స్వర్ణయుగం సైడ్ వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను వచ్చిన కార్యక్రమం మీకు అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇది నా కోసరం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. దగాపడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసరం. ఆ పదహైదు రూపాయల్ని వంద రూపాయలు చేసే మార్గం, వంద వెయ్యి రూపాయలు చేసే మార్గం, నిరుపేదని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నా. తెలుగు జాతి స్వర్ణయుగం కోసం, సైకో పాలన అంతం కోసం.
రాకదలిరా, రాకదలిరా.